సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కుగాని ఈ అవార్డ్ ఫంక్షన్ దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినయే మీ జూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంతా ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విందాం అందరికీ నమస్కారం ఫస్ట్లీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జూరీ నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమాటోగ్రఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి అలా ఎండి హరీష్ గారికి అందరికీ ద హోల్ టీం అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంతా రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ అ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద వీ డింట్ హ్యా మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్ సో దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ ఈ మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వీ డిడ్ అవర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దట్ ఈస్ టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ ఎయిట్ ఏడీ And second best feature film, Potel. Third best feature film, Lucky Baskar, Feature film on national integration, communal harmony, harmony and social up, uplift. Uh, film, Committee Kural. Goes to Committee Kural. Best children's film, 35, Chinna Kadakadu. फ्यूचर् फिम आवां हेरीटेज हिस्ट्री गोस् टू रजाकर् बेस्ट डेब्यू फिलम डैरैक्टर् श्री याद यादुवशी फार फर्दुव वंशी फार कमिटी कुर्र बेस्ट हॉल सटैमें फिलम डॉक्टर एम प्रभाम प्रजादारण चित्रम फ्रेंड्स अंडी Individual awards for artists and technicians. Best Director, Sri Naga Ashwin Singireddy for Kalki. Best Leading Actor, Sri Allu Arjun Pushpa II. Best Leading Actress, Niveda Thomas for 35 Chinna best supporting actors actor sri s j surya saripoda. saripoda senivaram best supporting actress miss saranya pradeep Ambajipeta marriage band best music director sri beams for Rajakar best Male play playback play -play. play -play. play -play. play singer sri sith sri Ram. ఊరు పేరు భైరవ కోన బెస్ట్ ఫీమేల్ ప్లే బ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ టూ ఫార్ సూసైటీస్ అగిరవ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు एंड बेबी हारिका फॉर मर्सी कि बेस्ट स्टोरी रईटर श्री शिवा पालू म्यूजि फार म्यूजिषा मूर्ति बेस्ट स्क्रीन प्ले रईटर श्री व्यंकी अट्लूरी फार लखी भास्कर बेस्ट लिरीस्ट श्री चंद्र बोस् फार राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन फॉर गामी बेस्ट बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर देवराव बेस्ट आर्ट डायरेक्टर श्री अद्निति जिहानी चौधरी फॉर कल्की, बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़ फॉर गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री श्रीनु फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल्की एंड special jury awards so the special jury award goes to actor sri dulkar salman for lucky baskar and second uh, special jury award goes to ananya nagala hotel special jury award जित् अंड श्री संदी डैरैक्टर्स फार फिलेषल ज्यूरी अवार गोजू श्री प्रशां रेडि श्री राज कलपल्ली फार राजू यादव फार यादव ज्यूरी स्पेषल मेन सो इन स्पेषल मेन उब Faria Abdullah for Matu Vadalara 2 Rap, Rap Song. So, this is, uh, these are the awards. Like